జాతీయ చలనచిత్ర అవార్డులలో బలగం సినిమాలోని 'ఊరు పల్లెటూరు' పాటకు గుర్తింపు లభించింది. కాసర్ల శ్యామ్ రచించిన ఈ పాట లిరిక్స్ను ఇక్కడ చూడండి. పల్లెటూరి జీవితానికి ప్రతిబింబంగా నిలిచిన ఈ పాటను ఆస్వాదించండి. జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో తెలుగు పాట అదరగొట్టింది. తెలంగాణ సాహిత్యం సగర్వంగా తలెత్తుకుంది. 2023కి గాను తాజాగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన నేషనల్ ఫిల్మ్ అవార్డుల్లో బలగం సినిమాలోని ఊరు పల్లెటూరు పాట పురస్కారం దక్కించుకుంది. ఆ పాట సాహిత్యానికి గాను కాసర్ల శ్యామ్ బెస్ట్ లిరిసిస్ట్ అవార్డు సొంతం చేసుకున్నాడు. ఈ లిరిక్స్ మీకోసం. 2023లో వచ్చిన బలగంలోని ఊరు పల్లెటూరు సాంగ్ పల్లెటూరి ఆత్మను ఆవిష్కరించింది. ఆ పాటలోని ఉన్న కేవలం పదాలు మాత్రమే కాదు, తెలంగాణ గ్రామాల్లోని బతుకులు. వేణు ఎల్దండి డైరెక్షన్లో వచ్చిన బలగం ఎంతటి సంచలనం క్రియేట్ చేసిందో తెలిసిందే. ఈ మూవీకి భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ మరింత బలాన్ని అందించింది. ఊరు పల్లెటూరు పాటను మంగ్లీ, రామ్మిరియాల అద్భుతంగా పాడారు. ఊరు పల్లెటూరు సాంగ్ లిరిక్స్. ఓరి వారి, ఇంక పిండుతున్నావురా పాలు, ఇంకెప్పుడు పోతావురా ఊర్లోకి నీయక్క ఇగ పొద్దు పొద్దునే మొదలెట్టినావోయ్. నీ పాసుగాల కోలో నా పల్లె. కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే, కోడె లాగల్లే యాప పుల్లల, చేదు నమిలిందే తలకు పోసుకుందే, నా నేల తల్లే అలికి పూసుకుందే, ముగ్గు సుక్కల్లే సద్ది మూటల్లే సగబెట్టుకుందే. హేయ్, తెల్లా తెల్లాని పాల ధారలల్లా, గుళ్ళోని గంటలు కాడెడ్ల మెడలోన, నాగలి భుజాన పెట్టుకుంటే. దోస్తులు చెయ్యేసినట్టేరా గొడ్డు గోదా పక్కన ఉంటే. కొండంత బలగం ఉన్నట్టురా సల్లగాలి మోసుకొచ్చెరా. సేను సెలకల ముచ్చట్లు దారి పొడుగు సెట్ల కొమ్మలా. రాలుతున్న పూల సప్పట్లు గడ్డి మోపులు. కాల్వ గట్టులు. సెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాలు ఊరూ పల్లెటూరు. దీని తీరే అమ్మ తీరు కొంగులోనా దాసిపెట్టి. కొడుకుకిచ్చే ప్రేమ వేరు ఊరూ పల్లెటూరు. దీని తీరే కన్న కూతురు కండ్ల ముందే. ఎదుగుతున్నా సంబరాల పంట పైరు సెరువుల్ల తుల్లేటి జల్లషాపోలే మావ అత్త బావ బాపు వరసల్లే ఊరంత సుట్టాల ముల్లె నా పల్లె దారంలో ఒదిగిన పూల దండల్లే. రంగుల సింగిడి పల్లె ఆలు మగలు ఆడే ఆటలు. అత్త కోడండ్ల కొట్లాటలు సదిరి చెప్పలేని మొగని తిప్పలే తిప్పలు రచ్చ బండమీద ఆటలు. చాయబండి కాడ మాటలు వచ్చి పోయేటోల్ల మందలించుకొనే సంగతే గమ్మతీ తట్టబుట్టలల్ల కూరతొక్కులు. సుట్ట బట్టలల్ల బీడి కట్టలు చేతనైన సాయం జేసే మనుషులు. మావి పూత కాసినట్టే మనుసులు ఊరంటే రోజు ఉగాదే. సచ్చేదాక ఉంటది యాది ఊరూ నా ఊరు. దీని తీరే అమ్మ తీరు కొంగులోనా దాసిపెట్టి. కొడుకుకిచ్చే ప్రేమ వేరు ఊరు పల్లెటూరు. దీని తీరే కన్న కూతురు కండ్ల ముందే. ఎదుగుతున్నా సంబరాల పంట పైరు సెరువుల్ల తుల్లేటి జల్లషాపోలే మావ అత్త బావ బాపు వరసల్లే ఊరంత సుట్టాల ముల్లె నా పల్లె దారంలో ఒదిగిన పూల దండల్లే.
రంగుల సింగిడి పల్లే బలగం సినిమాలోని 'ఊరు పల్లెటూరు' పాట జాతీయ అవార్డును అందుకోవడం తెలుగు సినిమాకు గర్వకారణం. ఈ పాట లిరిక్స్ను ఆస్వాదించి, మీ అనుభవాన్ని మాతో పంచుకోండి.